నిన్న నైట్ బిగ్ బాస్ చూసినట్లయితే మొత్తం హిలేరియస్గా టాస్క్లతో స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. Welcome to Telugu three sixty, నేను వీణా సాదినేని. నిన్న నైట్ చూశారు కదా, మొత్తం అంతా టాస్క్లో ఎవరెవరు బాగా ఆడుతున్నారు ఏంటి అని చెప్పేసి. కానీ ఒకటి నాకు నచ్చలేదు, ఈ డిమోన్ పవన్ అనే అతను సునీల్ శెట్టిని అలా కాలు లాగేసి చాలా డిఫెన్సివ్ మోడ్లో ఆడినట్టు అనిపితే నాకు అనిపించింది. ఆ చక్రం తిప్పాలి, అలాగా నుంచోవాలి అంటే అక్కడ భరణి ఉన్నారు, తర్వాత పవన్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. ఎవరి స్ట్రెంగ్త్ ఎంత అని చూసుకునే గేమ్ లాంటిది అనమాట. ఆ గేమ్లో సునీల్ శెట్టిని అలా పడేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అర్థమైపోతుంది. అండ్ ఇప్పటికే సునీల్ శెట్టికి బయట సింపతి కానీ లేకపోతే తను మాట్లాడుతున్న పాయింట్స్ వల్ల కానీ చాలా ఫ్యాండమ్ అయితే స్టార్ట్ అయిపోయిందని కనిపించేస్తుంది. సో ఇలాంటివి చేయడం వల్ల హౌస్ మేట్స్ వల్ల ఈయన రేంజ్ ఇంకా పెరుగుతుందని అయితే నాకు అర్థమైపోయింది. మీకు ఎలా అనిపిస్తుందో మీరు నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకా తనూజ విషయానికి వచ్చేస్తే, తనూజ, ఇమ్ము ఈ వీళ్ళిద్దరే చాలా కంటెంట్ ఇస్తున్నారు. హ్యూమర్ వాళ్ళిద్దరి వల్లే ఎలైవ్గా ఉంది, హౌస్లో చూడగలుగుతున్నారు కొంతమంది అని నాకైతే అర్థమైంది. ఇమ్ము లేకపోతే ఈ సీజన్లో హ్యూమర్ లేదు, లాఫ్టర్ లేదు, జోక్స్ లేవు అని క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ కామనర్స్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళంతా గేమ్లు ఎలా ఆడాలి, కంటెంట్ అంటే ఎవరితో గొడవ పడితే కంటెంట్ వస్తుంది, ఎవరితో ఏం మాట్లాడితే కంటెంట్ వస్తుంది, స్క్రీన్ ప్రెజెన్స్ వస్తుంది అనేది చాలా స్ట్రాటజికల్గా ఆలోచించి మాట్లాడుతున్న వాళ్ళే ఉన్నారు తప్ప గేమ్లో విన్ అవ్వాలి, అఫ్కోర్స్ గేమ్ స్పిరిట్ ఉండాలి, కానీ అది పీక్స్లో ఉందన్నమాట. అంటే ఎలిమినేషన్ అవ్వకూడదు, హౌస్లోనే ఉండాలి అన్నది అది ఒక లెక్క అయితే, అసలు ఎవరి దగ్గర కొంచెం కూడా పంచుకోవడం, ఎమోషనల్గా you know bond create చేసుకోవడం అలా అయితే ఎక్కడా అనిపించలేదు. కామనర్స్ ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ తీరులో ఆడుతున్నారు, ఈ ఓనర్స్ ఓనర్స్ రేంజ్లో ఆడుతున్నారు. ఎవరైతే ఈ సెలబ్రిటీస్ కానీ కామనర్స్ కానీ వీళ్ళిద్దరికీ చాలా ఈజీగా డిఫరెన్సెస్ తెలిసిపోతున్నాయి. వేరే సెలబ్రిటీస్ అయితే చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా కంటెంట్ ఇస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఈ టెనెంట్స్ గ్రూప్లో ఉన్నా కూడా కెప్టెన్ అయింది సంజన. ఈ సంజన ఒక విషయం గురించి ప్రియాతో మాట్లాడడానికి అని చెప్పేసి వచ్చి సోఫాలో కూర్చున్నప్పుడు ప్రియా అలా మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉంది. తనకు కూడా కోపం వచ్చేసింది. ఎగ్జాస్ట్ అయిపోయిన సంజన ఏమంది, మీరు నన్ను మాట్లాడనీయండి, మీరు నన్ను పిలిచారు కదా, ఏదో చెప్పడానికి ఉన్నారు కదా, నేను వింటున్నాను కదా, నేను కెప్టెన్నే కదా, ఇలాంటి పాయింట్స్ అన్ని చాలా క్లియర్గా చెప్తుంది. కామనర్స్లో ఎక్కడ చూసినా కంటెంటే అవుతుంది తప్ప ఎక్కడ కూడా కొంచెం బాండ్ క్రియేట్ చేసుకునే పంత అయితే కనిపించడం లేదు. అందుకోసమే ఎగ్జాస్ట్ అయిపోయిన సంజన ప్రియాతో అలా మాట్లాడినట్టు నాకు అనిపించింది. అది కూడా కరెక్ట్ మాట్లాడిందని కూడా నేను సంజన సైడే ఉంటాను. ఎందుకంటే వినాలి, ఏదైనా చెప్తున్నప్పుడు వినాలి, వినకోకుండా అలా మాట్లాడితే ఎలా కుదురుతుంది. అందుకనే సంజన ఇవ్వాల్సింది ఇచ్చేసింది. అక్కడ కంటెంట్ ఆల్రెడీ జనరేట్ అయిపోయింది. సో ఈ సీజన్ మొత్తంలో సంజన, ఇమ్ము, తనుజ, భరణి. భరణి ఏంటి అంటే చాలా ఆలోచించి మాట్లాడుతున్నారు. తనుజ కూడా అంతే, అవసరమైనప్పుడు మాట్లాడుతున్నారు. సంజన అఫ్ కోర్స్ ఇంటి దొంగ ఎవరన్నా ఉన్నారు అంటే అలాంటి ట్యాగ్ ఏమన్నా ఉంది అంటే ముందు ముందు ఖచ్చితంగా ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇంటి దొంగ అయిపోతుంది. ఇమాన్యుయల్ వచ్చేసి మొత్తం హ్యూమర్ నడిపించేస్తున్నాడు కాబట్టి తను కంటెంట్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా తను ఉంటారు. ఈవెన్ దో వాళ్ళు నామినేషన్లో ఉన్న ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా జనాలు వాళ్ళని బయటికి రానివ్వరు అని అయితే అర్థమవుతుంది. అండ్ ఈ వీక్ ఇప్పుడే టాస్క్లు స్టార్ట్ అయ్యాయి. ఈ రోజు అయితే కెప్టెన్సీ టాస్క్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి ఇందులో ఎవరు గెలుస్తారు అని నాకు అనిపిస్తుంది అంటే నాకెందుకు కొంచెం ఫ్లోరా సైని వెనకపడినట్టు అనిపిస్తుంది. సో కొంచెం ఈ టాస్క్ కనుక, ఈ కెప్టెన్సీ టాస్క్ కనుక తను ఆడితే నెక్స్ట్ వీక్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. లేదంటే నామినేషన్లో ఆల్రెడీ ఉంది కాబట్టి ఈ కెప్టెన్సీ టాస్క్లో కూడా ఓడిపోయింది అంటే ఖచ్చితంగా ఇంకా బయలుదేరచ్చు అని అనుకోవచ్చు. ఈ వీక్ మొత్తంలో ఈ ఫ్లోరా సైని తర్వాత హరిత హరీష్ వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో కనిపిస్తున్నారు. నామినేషన్స్ ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి ఓటింగ్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఎవరిని ఉండాలి, ఎవరు వర్తి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ రీతు గురించి వచ్చేసిందంటే నేను డే వన్ నుంచి చెప్తున్నా, she is trying to make a track. అక్కడ ప్రతి సీజన్కి మనకి తెలుసు బిగ్ బాస్ ట్రాక్ అలా ఉంటుంది, బిగ్ బాస్ ఫార్మాట్ అలా ఉంటుందో తెలీదు, కావాలని అలా సెలెక్ట్ చేస్తారో తెలీదు, కానీ ప్రతి సీజన్లో ఒక లవ్ జంటనైతే మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ సీజన్లో ఫ్రమ్ డే వన్ వాళ్ళు ట్రై చేస్తూనే ఉన్నారు. ఎక్కడ అంటే ఈమా పవన్ వెళ్ళి నువ్వు మాట్లాడుతుంటే చూడాలనిపిస్తుంది, నువ్వు నవ్వితే నవ్వాలనిపిస్తుంది అని చెప్పేసి ఇటువైపు పవన్తో ఎవరైతే సోల్జర్ ఉన్నారో అతనితోనూ మాట్లాడుతుంది. ఇంకొక వైపు ఈ డిమాన్ పవన్ నాకు చాక్లెట్ కావాలి. ఈ డిమాన్ పవన్ ఏమో అసలు హిలేరియస్గా ఆమె వ్యాలిడేషన్ కోసం ఎదురు చూస్తున్నట్లు అనిపించింది. నేను బ్లూ షర్ట్ వేసుకొని వచ్చాను, నువ్వు నన్ను చూడలేదు. I don't know వాళ్ళు కావాలని చేస్తున్నారో లేదంటే you know content కోసం చేస్తున్నారో ఏమో, కానీ రితు అయితే పక్కాగా కంటెంట్ కోసమే, పక్కాగా ఈ ట్రాక్ నడిపితే తనకొక ఫ్యాండమ్, తనకొక you know set of people connect అవుతారు అన్న ఇంటెన్షన్లో చేస్తున్నదైతే నాకు అనిపించింది. ఇదైతే రియల్ ట్రాక్ కాదు obviously. I think Bigg Boss కూడా అది తెలిసే ఆమె వచ్చినప్పుడల్లా రాధిక మ్యూజిక్ వేస్తున్నాడని కూడా జనాలు అంటున్నారు. నాకు కూడా అలా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పాలి.